హాయ్ హలో అందరికీ, welcome to Eswari Lucky Vlogs. Today recipe కట్టెల పొయ్యి మీద karam dosa. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి dosa వేసేసుకోవాలి. నేనైతే plain dosa ఫస్ట్ వేస్తున్నాను. మీరు ఎంతమందికి అంటే plain dosa, karam dosa, లేకపోతే masala dosa, ఇలా డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ దోశలు ఉంటాయి కదా, ఏ dosa ఎక్కువ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. karam dosa అయితే ఇంకేం లేదు, ఎర్రల్లిపాయి, ఎండుమిర్చి, ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని dosa వేసిన తర్వాత దాని మీద అప్లై చేసుకోవాలి. బాగా కాలిన తర్వాత పెనం నుంచి తీసేయాలి. అలాగే చట్నీ ఏది ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే పల్లీ చట్నీ చేశాను. పల్లీ చట్నీ పల్లీలు, పచ్చిమిర్చి ఇంకా టమాటా బాగా వేయించుకొని పల్లి పొట్టు తీసి మొత్తం మిక్సీ పట్టుకొని అందులో చిన్న అల్లం ముక్క అలాగే ఉప్పు వే వేసుకొని చిన్న పోపు పెట్టుకొని వేడివేడిగా కారం దోశలోకి సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.